హలో ఆల్, అందరూ దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఈ ఇయర్ మాకైతే పెళ్ళైన తర్వాత ఫస్ట్ దసరా అనమాట. ఒక మెమరబుల్‌గా ఉంటుందని చెప్పి దసరా మొత్తాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో, మంచిగా షూట్ చేసుకున్నామో దాన్నే మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నామనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. కెనడాలో ఒక మంచి టెంపుల్‌ని కూడా చూపిస్తాను. దసరా రోజు మార్నింగ్ పొద్దు పొద్దున్నే లేచేసి మంచిగా ఫ్రెష్‌గా రెడీ అయిపోయి వెదర్ ఎలా ఉందో చూడడానికని బయటకొచ్చాననమాట. ఎంత బావుందో వెదర్ అయితే. సో, ఈరోజు బయటికెళ్ళే ప్లాన్స్ ఉన్నాయి. సో, అయి ఏమి డ్రాప్ అవ్వవని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయిపోయి దేవుడికి ప్రసాదాలు చేసేద్దామని లోపలికెళ్ళాను. ఇంత మంచి వెదర్‌లో టీ తాగకపోతే ఎలా చెప్పండి? సో, అందుకే ముందుగా టీ పెట్టేసి, ఆ తర్వాత ఫస్ట్ రుబ్బాల్సిన పప్పులైతే రుబ్బేసాననమాట. నేనైతే ఈరోజు గారెలు, పూర్ణాలు, పరమాన్నం చేద్దామనుకున్నాను. గారెలు, పూర్ణాలైతే నేను ఫస్ట్ టైమ్ చేస్తున్నాను. పరమాన్నం అయితే చాలా సార్లే చేశాను. సో, టీ రెడీ అయిపోయింది. ఆ తర్వాత మేమిద్దరం కలిసి టీ తాగేసి, ఈరోజు ఏమేం ప్లాన్స్ అండ్ ఏం చేయాలనుకుంటున్నామో అవన్నీ ఒక ఐదు మినిట్స్ డిస్కస్ చేసుకొని లోపలికైతే వచ్చేసాము. ఇదైతే మా ఇంట్లో ఉన్న అక్వేరియం అనమాట. ఇది మా రూమ్‌మేట్స్ కొంతమంది తీసుకొచ్చి పెట్టారు. ఒక నాలుగు, ఐదు ఫిషెస్ ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి అవి. నేను ఇంకా మా హస్బెండ్ చేపలతో కబుర్లు చెప్పడం అయిపోయిన తర్వాత ఇంకా బ్యాలెన్స్ పప్పులు రుబ్బడం స్టార్ట్ చేశాననమాట. ఇప్పుడైతే గారెలకి మినపప్పు రుబ్బుతున్నాను. మినపప్పు అండ్ పెసరపప్పు రెండిటి కాంబినేషన్‌లో గారెలు వేద్దాం అనుకుంటున్నాను. ఎక్స్‌పెక్టేషన్ అయితే హై ఉంది. బట్ అవుట్‌పుట్ ఎలా వస్తుందో అయితే తెలీదు. నెక్స్ట్ పూర్ణాలకి పప్పు రుబ్బేసి ఇది కూడా పక్కన పెట్టేసాను సాల్ట్ కలిపేసి. అండ్ పరమాన్నానికి పాలు పొయ్యి మీద పెట్టి అవి పొంగొచ్చిన తర్వాత కొంచెం సగ్గుబియ్యం యాడ్ చేసి కుక్ చేసేస్తున్నాననమాట. ఒక పక్కన ఈ పని అయిపోతూ ఉంటే నెక్స్ట్ పూర్ణాలకి స్టఫింగ్ కోసం పప్పుని కుక్కర్‌లో వేసి స్టవ్ మీద పెట్టేసాను. ఇది ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసి మిక్సీ జార్‌లో వేసి రుబ్బుకోవడమే అనమాట. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం కూడా కుక్ అయిన తర్వాత బియ్యం వేసేసి వాటిని కూడా కలిపి కుక్ చేశాను. నెక్స్ట్ పెసరపప్పుతో గారెలు వేస్తా అని చెప్పాను కదా! సో, అందుకే కొంచెం పెసరపప్పు నానబెట్టింది తీసుకొని అందులో పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వేసేసి గ్రైండ్ చేసేసి దాన్ని మినపప్పులో వేసేసి కలిపేసాననమాట. చూస్తేనే అర్థమైపోతుంది కదా! కొంచెం జారుగా అయిందని. ఎగ్జాక్ట్‌లీ నేను తర్వాత బియ్యం పిండి యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకున్నాననమాట. నేనైతే ఈ వీడియోలో రెసిపీస్ అయితే ఏం షేర్ చేయట్లేదండి. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను కదా! మినపప్పుతో అయితే గారెలు వేశాను కానీ మినపప్పు, పెసరపప్పు కాంబినేషన్‌తో అయితే గారెలు వేయలేదు నేను. మా హస్బెండ్ ఊరికే అడిగారని చెప్పి నేను ట్రై చేద్దాం అనుకున్నాను కానీ అదైతే చాలా టఫ్ టాస్క్ అని తర్వాత తెలిసింది నాకు. ఈలోపు శనగపప్పు ఉడికిపోయిందనమాట. దాన్ని మిక్సీలో వేసేసి మెత్తగా పొడిలాగా చేశాను. సో, ఇవన్నీ అయితే వీడియోలో చూపించినట్టు పర్ఫెక్ట్‌గానే వచ్చాయి. బట్ అవుట్‌పుట్ సంగతైతే ఎండ్ వరకు చూడాల్సిందే. ఈలోపు పరమాన్నం కుక్ అయిపోతుందనమాట. దానికోసం డ్రై ఫ్రూట్స్‌ని వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది మాకు పెళ్ళైన తర్వాత వచ్చిన ఫస్ట్ దసరా అని చెప్పాను కదా మీకు. సో, అందుకని ఈ తొమ్మిది డేస్ నవరాత్రులు మొత్తాన్ని ప్రతిరోజు దేవుడికి ప్రసాదం చేసి నైవేద్యంగా పెట్టాలని అనుకున్నామనమాట.
సో, అవన్నీ షార్ట్స్‌గా చేసి షేర్ చేశాను నేను ఆల్రెడీ. సో, ఈ ఒక్క రోజున మాత్రం లాంగ్ వీడియోగా ఒక మెమరబుల్‌గా ఉంచుకోవాలనిపించింది. సో, అందుకే లాంగ్ వీడియో షేర్ చేస్తాను. నేను ఒక్కదాన్నే పని చేస్తే ఎలా చెప్పండి? అందుకే మధ్య మధ్యలో మా హస్బెండ్‌తో కూడా పనులు చేపిస్తున్నాననమాట చిన్న చిన్నవి. సో, ఆ తర్వాత పూర్ణంకి నేను బెల్లాన్ని కరిగించేసి అందులో పప్పు మిక్సీ పట్టాను కదా! సో, దాన్ని వేసేసి బాగా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి ఆ తర్వాత వాటిని ఉండలు చుట్టుకోవడానికి చల్లారబెట్టేసాననమాట. తర్వాత పరమాన్నం రెడీ అయిపోయింది. అందులో బెల్లం మిక్స్ చేసేసి దీన్ని కూడా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసి పక్కన పెట్టేసాననమాట. ఒక ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు పూర్ణం చల్లారిపోయింది. దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ వరకు అయితే ప్రాసెస్ అంతా పర్ఫెక్ట్‌గా వచ్చింది. ఇంకా మిగిలిన ప్రాసెస్ చూడ్డానికి అస్సలు వెయిట్ చేయకండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైమ్ పూర్ణాలు వేస్తున్నానని చెప్పాను కదా! ఆ పిండి జారైందో లేకపోతే ఏమైందో తెలీదు కానీ నాకైతే పూర్ణాలు అసలు రౌండ్‌గానే రాలేదు. ఎక్కడో ఒకటి రౌండ్‌గా వచ్చిందనమాట. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్‌లో వచ్చాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది కానీ షేప్స్ అయితే ఏం లేవు. నెక్స్ట్ గారెలైతే ఇంకా చెప్పక్కర్లేదు. ఇండియా మ్యాప్, వరల్డ్ మ్యాపే వచ్చేసాయి. నాకు మినపగారెలు చేత్తో వేయడం వచ్చు కానీ ఇలాంటి పెసరగారెలు కర్చీఫ్ మీద లేకపోతే పాల కవర్ మీద అలా వేస్తారంట కదా! సో, అది నాకు తెలియక నేను ఇవి కూడా చేత్తో వేయడానికే ట్రై చేశాను. ఏదో ఎక్కడో ఒకటి సరిగ్గా వచ్చిందనమాట. నెక్స్ట్ పూజలోకి వెళ్ళిపోదాం. ప్రసాదాలైతే రెడీ అయిపోయాయి కదా! ఇంకా మంచిగా ఉన్న షేప్‌లో వచ్చిన ప్రసాదాలనైతే తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టేసాననమాట. టేస్ట్‌లో అయితే అస్సలా డోకా లేదండి. చాలా చాలా బావుంది టేస్ట్. బట్ షేప్సే కొంచెం అటు ఇటు అయ్యాయి అంతే. మేమైతే ప్రతిరోజు పూజలో ఇక్కడ మా ఇంటి దగ్గరున్న ఫ్లవర్స్‌నే కోసి పెట్టామనమాట. కొన్ని డేస్ అయితే ఫ్లవర్స్ లేక ఫ్లవర్స్ లేకుండానే పూజ చేసాము. బట్ దసరా ఆఖరి రోజు ఫెస్టివల్ మెయిన్ కదా! సో, అందుకని ఆ రోజు మేమైతే ఫ్లవర్స్‌ని బయట తీసుకొచ్చి పెట్టామనమాట. సో, ఇక్కడ ఫ్లవర్స్ చాలా చాలా కాస్ట్‌లీ ఉన్నాయి. కొన్ని ఫ్లవర్స్ హార్డ్‌లీ ఒక ఐదు, ఆరు ఫ్లవర్స్ కూడా లేవు. ఫైవ్ డాలర్స్ సిక్స్ డాలర్స్ అని చెప్తున్నారు అందరూ. సో, చాలా చాలా కాస్ట్‌లీ అనమాట. మన ఇండియాలో అయితే ఈజీగా ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ లేదా పక్కింట్లోనో కోసుకొచ్చి పెట్టేస్తాం కదా! అంత ఈజీ కాదిక్కడ. ఆల్మోస్ట్ మూడు వందలు-నాలుగు వందలు పడుతుందనమాట. సో, అయినా సరే మేమైతే ఈరోజు ఏ వెనకడుగు వేయకుండా మంచిగా డెకరేట్ చేసి పూజ చేయాలనైతే అనుకున్నాము. సో, అందుకనే పూజ చేసేసి మంచిగా ప్రసాదాలు తినేసాము. ప్రసాదాలైతే చాలా చాలా టేస్టీగా వచ్చాయి. పూజ అయిపోయిన తర్వాత వెదర్ చాలా బావుంది. బయటికెళ్ళే ప్లాన్స్ అని చెప్పాను కదా! అదేంటంటే మేమిద్దరం మంచిగా ఇండియన్ అవుట్‌ఫిట్స్ వేసుకున్నాం కదా! సో, చీర కట్టుకున్న తర్వాత అమ్మాయిలు ఫోటోస్ దిగకుండా ఉంటారా? సో, అందుకే ఫోటో షూట్ కోసం అని చెప్పేసి బయటికెళ్ళిపోయాం. షూట్ అంటే ఏదో పెద్దది కాదండి. జస్ట్ మా ఆయన ఫోటోస్ తీస్తాడనమాట. నేను పోజెస్ ఇస్తాను అంతే. పాపం మా ఆయన పడిన కష్టాలన్నీ ఇన్ని కాదు. ఎందుకంటే ఫాల్ అంటేనే కెనడా కదా! సో, ఫాల్‌లో లీవ్స్ ఇవన్నీ ఎలా వదిలేస్తాం మనం? సో, అందుకని లీవ్స్ నా మీద వేసినట్టు అలా ఫోటోస్ క్యాప్చర్ చేయమని అడిగాను. సో, పాపం చాలా ట్రయల్సే వేశారు. ఏదో ఒకటి రెండు క్యాప్చర్ చేశారు. నేను పక్కన పెట్టాను కదా! చూడండి.
ఒక గంట వర్క్ పక్కన పెట్టి మరీ వచ్చారు ఫోటోస్ తీయడానికి. అందుకైనా మెచ్చుకోవాలనమాట. సో, ఫోటోస్ దిగి, దిగి అలసిపోయి వచ్చి కూర్చున్నామనమాట. కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నాము, నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి అని. ఒక టెంపుల్‌కెళ్ళే ప్లాన్ అయితే ఉంది. సో, చూసారా పక్కన యాడ్ చేశాను. మా ఆయన పిక్స్ నేనెంత బా తీశానో. ఆయనైతే నా పిక్స్ అంత బాగా తీయలేదు. దేనికైనా టాలెంట్ ఉండాలి కదా! సో, అదన్నమాట సంగతి. నెక్స్ట్ ఏంటంటే అక్కడ మేము ఫోటోస్ దిగడానికి లీవ్స్‌ని మీదేసుకోవడానికి ట్రై చేసి అక్కడ రోడ్డంతా పాడు చేసేసామనమాట. దొరికితే కొడతారేమో అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్‌గా అక్కడి నుంచి వచ్చేసాము. నెక్స్ట్ టెంపుల్‌కెళ్తున్నామనమాట. టెంపుల్‌కి వెళ్ళడానికి ఫస్ట్ అయితే మేము బస్‌ని చెక్ చేసుకొని ఏ బస్‌లో వెళ్ళాలో చూసుకొని ఆ బస్సొచ్చేసింది, ఎక్కేసామనమాట. బస్ ఎక్కేస్తే అక్కడ బస్‌లో ఒక్కళ్ళు కూడా లేరు. బస్ అంతా ఖాళీగా ఉంది. అక్కడ మధ్యలో ఉంది చూసారా? అది అటాచ్‌మెంట్ లాగా ఉందనమాట. అంటే రెండు బసెస్ లాగా ముందొక బస్సు, వెనకొక బస్సు, మధ్యలో అటాచ్డ్ లాగా ఉంది. సో, అందుకని అది డిఫరెంట్‌గా మూవ్ అవుతుందనమాట. డ్రైవర్ చాలా ఫాస్ట్‌గా డ్రైవ్ చేస్తున్నాడు. ఏదో కింద పడిపోయేలాగా ఉంది నడుస్తుంటే. సో, ఎలాగోలా టెంపుల్‌కైతే వచ్చేసాం. ఈ టెంపుల్‌ని చూడగానే ఇండియన్ టెంపుల్స్ గుర్తొచ్చేసాయి. ఎందుకంటే ఆ గోపురం చూడండి ఎంత బావుందో, సేమ్ ఇండియాలో లాగానే ఉంది. అండ్ ఇక్కడ మెయిన్ ద్వారాలైతే అలా ఉండవు. నార్మల్‌గానే ఉంది. అండ్ అవి చెప్పులు విడిచే ఏరియా అన్నమాట. నెక్స్ట్ గుడి లోపలికొచ్చేస్తే ఇలా ఉంది. నేనైతే కెనడాలో విజిట్ చేసిన ఫస్ట్ టెంపుల్. సో, నాకంత కొత్తగా ఏమి అనిపించలేదు. అంటే మా హస్బెండ్ మిగిలిన టెంపుల్స్‌తో కంపేర్ చేస్తే ఇది చాలా బావుందని చెప్పారు. అండ్ ఇది చూడ్డానికైతే నార్మల్‌గా టెంపుల్ లాగానే ఉంది. అంటే మన ఇండియాలో చూసి చూసి అలవాటయిపోయింది కదా! సో, అలాగే అనిపించింది నాకైతే. మా హస్బెండ్ అయితే మిగిలిన టెంపుల్స్ అన్నీ ఇండియాలో ఉన్న టెంపుల్స్ లాగా ఉండవు. ఇది చాలా కొత్తగా ఉంది అని చెప్పారు. ఇది దుర్గామాత టెంపుల్ అన్నమాట. చాలా బావుంది. మెయిన్ గోపురమే హైలైట్ అన్నమాట ఇక్కడ. సో, అండ్ ఇక్కడ వేప చెట్లు అలా చిన్న చిన్న చెట్లున్నాయి మన ఇండియాలో లాగా. ఇక్కడ తప్ప ఇంకెక్కడ చూడలేదు నేను వేప చెట్టునైతే. సో, ఈ టెంపుల్ లోపల చిన్న చెట్టయితే ఉంది. పెద్ద చెట్టులాగా ఏం లేదు. చిన్న మొక్కలా ఉంది అంతే. సో, నెక్స్ట్ టైమ్ వచ్చినప్పుడు చూద్దాం, ఈ వెదర్‌కి పెరుగుతుందో లేదో. ఇదండి సంగతి. మేమైతే దసరా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరెలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇలాంటి మరెన్నో కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్‌ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.